ప్రభుత్వ ఉద్యోగానికి అప్లై చేస్తున్నారా? అయితే ఒక్క నిమిషం ఆగండి. ఒకే ఒక్క చిన్న తప్పు మీ రిజర్వేషన్ అవకాశాన్ని మొత్తం పోగొట్టగలదు. అదే OBC non creamy layer certificate. అసలేంటిది, దీని సంగతేంటి? పదండి, ఈరోజు దీని గురించున్న ప్రతి డౌట్ని క్లియర్ చేసేసుకుందాం. APPSC, TSPSC లాంటి జాబ్ అప్లికేషన్ ఫిల్ చేస్తుంటే ఆ నాన్ క్రీమీ లేయర్ అనే ఆప్షన్ చూసి అదేంటిది అని కన్ఫ్యూజ్ అయ్యారా? చాలా మందికి ఆ కంగారు మొదలవుతుంది. అసలు ఏంటి దాని అర్థం? ఎందుకది అంత ఇంపార్టెంట్? సింపుల్గా చెప్పాలంటే, దీని గనక మనం సరిగ్గా అర్థం చేసుకోకపోయామంటే మనకు అర్హత ఉన్నా సరే రిజర్వేషన్ బెనిఫిట్స్ మొత్తం కోల్పోతాం. అంత సీరియస్ విషయం ఇది. సరే, అయితే ఈ కొద్ది నిమిషాల్లో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, అసలు ఈ నాన్ క్రీమీ లేయర్ అంటే ఏంటి, ఫ్యామిలీ ఇన్కమ్ని ఎలా లెక్కించాలి, ఏ ఇన్కమ్ని కౌంట్ చేయాలి, దేన్ని వదిలేయాలి, ఇలాంటి అన్ని విషయాలపైన ఫుల్ క్లారిటీ తెచ్చుకుందాం. సో కంప్లీట్ క్లారిటీ కోసం చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా ఈ టాపిక్తో కన్ఫ్యూజ్ అవుతున్న మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్లకు కూడా ఈ సమాచారం చేరేలా తప్పకుండా షేర్ చేయండి. ఓకే, ముందుగా ఈ కన్ఫ్యూజన్ అంతటికీ అసలు కారణమేంటో చూద్దాం. ఓబీసీ రిజర్వేషన్ అనేది రెండు కేటగిరీలుగా ఉంటుంది. అవేంటంటే, ఒకటి క్రీమీలేయర్, రెండు non creamy layer. First creamy layer గురించి మాట్లాడుకుందాం. ఆ పేర్లోనే ఉంది కదా, క్రీమ్ అని. అంటే ఓబీసీ కమ్యూనిటీస్లోనే సోషల్గా, ఎకనామికల్గా బాగా డెవలప్ అయిన వాళ్లన్నమాట. ఈ పదాన్ని ఫస్ట్ 1971లో సత్తనాథన్ కమిషన్ సూచించిందే. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే, ఒకవేళ ఎవరైనా క్రీమీ లేయర్ కిందకు వస్తే వాళ్లకు ఓబీసీ రిజర్వేషన్ వర్తించదు. అంతే, రిజర్వేషన్ ఉండదు. ఇక రెండోది నాన్ క్రీమీ లేయర్. ఇది దానికి కంప్లీట్ ఆపోజిట్. గవర్నమెంట్ ఒక ఇన్కమ్ లిమిట్ పెడుతుంది. ఆ లిమిట్ కంటే తక్కువ ఆదాయం ఉన్న ఓబీసీ ఫ్యామిలీస్ అన్నీ దీని కిందకొస్తాయన్నమాట. గవర్నమెంట్ జాబ్స్లో రిజర్వేషన్ బెనిఫిట్స్ పొందాలి అంటే ఖచ్చితంగా ఈ నాన్ క్రీమీ లేయర్ స్టేటస్ ఉండాల్సిందే. ఇది తప్పనిసరి. అసలు ఈ స్టేటస్ ఎందుకు అంత ఇంపార్టెంట్ అని ఆలోచిస్తున్నారా? కారణం ఇది. 27%. మండల్ కమిషన్ సిఫార్సుల ప్రకారం గవర్నమెంట్ జాబ్స్ ఇంకా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో నాన్ క్రీమీ లేయర్ కిందకు వచ్చే ఓబీసీ క్యాండిడేట్స్కి ఏకంగా 27% రిజర్వేషన్ ఉంటుంది. ఇది చాలా చాలా పెద్ద అవకాశం కదా. సో ఇప్పుడు తేడా చాలా క్లియర్గా అర్థమైపోయింటుంది. కుటుంబ వార్షిక ఆదాయం 8 లక్షల కంటే తక్కువ ఉందా? మీరు నాన్ క్రీమీ లేయర్, రిజర్వేషన్ వర్తిస్తుంది. 8 లక్షల కంటే ఎక్కువ ఉందా? మీరు క్రీమీ లేయర్, రిజర్వేషన్ వర్తించదు. చాలా సింపుల్. అయితే అసలు కథ ఎక్కడే మొదలవుతుంది. ఆ 8 లక్షల రూలుంది చూశారు, దాని వెనుక చాలా కన్ఫ్యూజన్ ఉంది. ఏంటా కన్ఫ్యూజన్? ఇప్పుడు దాన్ని స్టెప్ బై స్టెప్ క్లియర్ చేసుకుందాం.
ఓకే, ప్రస్తుతం ఉన్న రూల్ ప్రకారం నాన్ క్రీమీ లేయర్ స్టేటస్ కావాలి అంటే తల్లిదండ్రుల వార్షిక ఆదాయం ఖచ్చితంగా 8 లక్షల రూపాయల లోపు ఉండాలి. ఈ లిమిట్ని చివరిసారిగా 2017లో ఫిక్స్ చేశారు.
కానీ ఇక్కడే ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. అదేంటంటే, కుటుంబ ఆదాయాన్ని లెక్కించేటప్పుడు మనకొచ్చే ప్రతి రూపాయిని కౌంట్ చేయరు. కొన్నింటికి మినహాయింపుంది. అవును, ఇదే చాలామందికి వచ్చే అతిపెద్ద సందేహం. ఏ ఇన్కమ్ని ఆ 8 ల్యాక్స్ లిమిట్లో కలుపుతారు, దేన్ని కలుపరు? ఇది తెలియక చాలామంది తప్పులు చేస్తుంటారు. ఇక్కడే అందరూ చాలా జాగ్రత్తగా వినాలి. చాలామంది చేసే పొరపాటు ఇదే. ఈ 8 లక్షల లిమిట్ని లెక్కించేటప్పుడు తల్లిదండ్రుల జీతం అంటే శాలరీని, అలాగే వ్యవసాయం ద్వారా వచ్చే ఆదాయాన్ని కలపకూడదు. అవును, మీరు విన్నది కరెక్టే. Salary income, agriculture income count అవ్వవు. వాటిని పూర్తిగా పక్కన పెట్టేయాలి. మరి దేన్ని కౌంట్ చేస్తారు? బిజినెస్, రెంట్స్ ఇలాంటి ఇతర మార్గాల నుంచి వచ్చే ఇన్కమ్ని మాత్రమే పరిగణించాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. సరే, మరి తల్లిదండ్రులు ప్రభుత్వ ఉద్యోగులైతే పరిస్థితి ఏంటి? అప్పుడు సీన్ మొత్తం మారిపోతుంది. వాళ్ల విషయంలో ఆదాయం కంటే వాళ్ల ర్యాంకుకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కొన్ని కేసుల్లో తల్లిదండ్రుల ఆదాయం ఎంత అనేదానితో సంబంధమే లేదు. వాళ్ల పోస్టు, వాళ్ల ర్యాంక్ బట్టి వాళ్ల పిల్లల్ని డైరెక్ట్గా క్రీమీలేయర్లోకి పంపించేస్తారు. ఉదాహరణకు ప్రెసిడెంట్, జడ్జి లాంటి రాజ్యాంగబద్ధమైన పోస్టుల్లో ఉన్నా, తల్లిదండ్రుల్లో ఎవరైనా డైరెక్ట్గా గ్రూప్ ఏ ఆఫీసర్గా రిక్రూట్ అయినా, లేదా తల్లి తండ్రి ఇద్దరు గ్రూప్ బి ఆఫీసర్లైనా, ఇంకా ఆర్మీలో కర్నల్ లేదా ఆ పై ర్యాంక్లో ఉన్నా వాళ్ల పిల్లలు ఆటోమేటిక్గా క్రీమీలేయర్ కిందకొచ్చేస్తారు, ఆదాయంతో సంబంధం లేకుండానే. ఈ 8 లక్షల నియమమనేది ఎప్పటికీ ఇలాగే ఫిక్స్డ్గా లేదు. గతంలో ఇది ఎలా మారుతూ వచ్చిందో చూస్తే భవిష్యత్తులో ఏం జరగొచ్చో మనకొక ఐడియా వస్తుంది. ఒకసారి చూడండి, 1993లో ఈ లిమిట్ జస్ట్ 1,00,000 రూపాయలు. అక్కడ్నుంచి 2004లో 2.5 లక్షలు, 2008లో 4.5 లక్షలు, 2013లో 6 లక్షలు, ఇలా పెరుగుతూ పెరుగుతూ 2017 కల్లా 8 లక్షలకు చేరుకుంది. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? ఈ నంబర్ శాశ్వతం కాదు. దేశంలో ధరలు పెరిగే కొద్దీ ప్రతి కొన్ని సంవత్సరాలకు ప్రభుత్వం ఈ లిమిట్ని సవరిస్తూనే ఉంటుంది. ఇక భవిష్యత్తు సంగతి చూస్తే, ప్రస్తుతం ఈ లిమిట్ని 12 లక్షలకు పెంచాలనే ప్రతిపాదన ప్రభుత్వ పరిశీలనలో ఉంది. అంతేకాదు, ఇప్పుడు మనం మాట్లాడుకున్న జీతం, వ్యవసాయ ఆదాయాన్ని కూడా కౌంట్ చెయ్యాలా వద్దా అనే దానిపై కూడా చర్చలు జరుగుతున్నాయి. కాబట్టి భవిష్యత్లో ఈ రూల్స్లో పెద్ద మార్పులు రావచ్చు. సో మనం ఎప్పటికట్టు అప్డేటెడ్గా ఉండాలి. సరే, ఇప్పటిదాకా మనం తెలుసుకున్న ముఖ్యమైన పాయింట్స్ అన్నీ ఒకసారి ఫాస్ట్గా రీక్యాప్ చేద్దాం. నంబర్ 1, 27% OBC reservation కావాలంటే నాన్ క్రీమీ లేయర్ హోదా తప్పనిసరి. నంబర్ 2, ప్రస్తుతమున్న ఆదాయ పరిమితి సంవత్సరానికి 8 లక్షల లోపు. నంబర్ 3, మోస్ట్ ఇంపార్టెంట్, జీతం, వ్యవసాయ ఆదాయాన్ని ఈ లెక్కలో కలపకూడదు. నంబర్ 4, ఉన్నత ప్రభుత్వ అధికారుల పిల్లలకి ఆదాయం కంటే వాళ్ల హోదాకే ప్రాధాన్యత.
రైట్, ఈ సమాచారమంతా విన్నాక ఇప్పుడు మీ అర్హతను మీరే కాన్ఫిడెంట్గా నిర్ధారించుకోగలరు కదా? గుర్తుంచుకోండి, ఇది మీ భవిష్యత్తుని నిర్ణయించే చాలా ముఖ్యమైన అడుగు. ఈ విశ్లేషణ మీకు ఉపయోగపడిందని మా Brainy Telugu ఛానల్ తరపున ఆశిస్తున్నాము. మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ ముఖ్యమైన సమాచారం తెలియని మీ స్నేహితులకు ఇది చేరేలా షేర్ చేయండి. ఇలాంటి క్లిష్టమైన అంశాలను సులభంగా తెలుసుకోవడానికి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు ఇంకా ఏమైనా సందేహాలుంటే కింద కామెంట్స్లో అడగండి. మేము తప్పకుండా సమాధానమిస్తాం. ధన్యవాదాలు.